ఫరా!
ఏంట్రా
రేయ్, వెళ్ళి వెతకండి దాన్ని.
ఎక్కడా లేదన్నా, తప్పించుకుందన్నా.
ఎక్కడ పోయిందిరా? ఎక్కడది? ఎక్కడికి వెళ్ళింది? ఏది ఏదది? ఎక్కడ దాశారు? చెప్తావా లేదా? ఫరాయిది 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 ఫరాయిది.
తెలీదు, నాకేం తెలీదు.
ఏమ్మా, ఫరా ఎక్కడుందో నీకు కూడా తెలియదు కదా?
తెలీదు, నిజంగా తెలీదు.
నిజంగా తెలీదా? ఒట్టు నా మీద ఒట్టు, నిజంగా తెలియదు కదా?
ఒట్టు, మీ మీద ఒట్టు.
పద
ఎక్కడికి?
పద పదా.
ఏయ్, ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
ఓరి నీ అవ్వ, ఊళ్ళో ఉన్న ప్రతి ఆడదానికి ఈ జీవిగాడంటే బాగా లోకుగా ఉన్నట్టుంది. తప్పుకుంటావా లేదా?
తప్పుకోనరా, ఏం చేస్తావు? ఎన్నిసార్లు చెప్పాలి? ఆడదంటే అంత లోకుగా ఉందా? ఏం చేస్తావురా?
తప్పుకుంటావా లేదా?
తప్పుకోనరా, ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
చంపేస్తా.
చంపుతావా? చంపుతావా? నన్ను చంపుతావా? ఏది చంపు, చంపరా, చంపుతానన్న మొగాడివి, చంపరా, చంపు, చంపరా, చంపు, చంపురా.
వదలరా ప్లీజ్.
నా పేరేంటో తెలుసా? జీవి.
తన్నేం చేయకు.
ఇప్పుడను.